Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైరం మరసి పవన్ మేలు కోరిన జగన్. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనవిచ్ సింగపూర్ పాఠశాలలో సంభవించిన అగ్ని ప్రమాదంలో గాయపడిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాలను ఉలిక్కిపడేలా చేసింది. అటు రాజకీయ నాయకులు, ఇటు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై ఆరా తీస్తున్నారు. సింగపూర్ రివర్ వ్యాలీ రోడ్లో మూడంతస్తుల భవనం సోప్ హౌస్లో గల టమాటా కుకింగ్ స్కూల్లో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. చిన్నపిల్లల కోసం కుకింగ్ లెసన్స్ బోధించడం, దానికి అనుగుణంగా క్యాంపు నిర్వహిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో మార్క్ శంకర్ పవనవిచ్ సహా ఇరవై మంది విద్యార్థులు ఉన్నారు. సమాచారం అందిన వెంటనే సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్సెస్ హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నాయి. యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు చేపట్టాయి. మూడు అగ్నిమాపక శకటాలు మంటలను ఆర్పివేశాయి. ఈ ఘటనలో సోప్ హౌస్ బిల్డింగ్ రెండు మూడో అంతస్తు పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనలో గాయపడ్డ వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. అత్యవసర చికిత్స అందిస్తున్నారు. మార్క్ శంకర్ చేతులు కాళ్లకు కాలిన గాయాలు అయ్యాయని పెదనాన్న చిరంజీవి వెల్లడించారు. మార్క్ శంకర్ ఆరోగ్యం బాగుందని, కోలుకుంటున్నాడని వివరించారు. దీంతో మెగా అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన పట్ల ycp అధినేత మాజీ ముఖ్యమంత్రి ys jagan దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ మేరకు అధికార ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. సింగపూర్ స్కూల్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడిన విషయం ఆందోళన కలిగించిందని జగన్ పేర్కొన్నారు. ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు. అగ్ని ప్రమాదం ఘటన తెలిసిన వెంటనే షాక్కు గురయ్యానని ys jagan పేర్కొన్నారు. pawan kalyan తనయుడు మార్క్ శంకర్ గాయపడడం బాధించిందని చెప్పారు. ఈ క్లిష్ట సమయంలో pawan kalyan కుటుంబానికి మేలు జరగాలని, మార్క్ శంకర్ వేగంగా కోలుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు.